Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
జనాభా లెక్కలతో పాటు కులగణన చేపట్టాలన్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘ ఆధ్వర్యంలో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్. దేశవ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలు ఎంతో కాలంగా కులగణన కోసం ఎదురు చూస్తున్నాయి. ప్రజల ఆకాంక్షల మేరకు ప్రధాని మోదీ గారి నేతృత్వంలోని కేంద్ర కేబినెట్ కులగణన చేపట్టాలని చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుందన్న మంత్రి, ఈ సాహసోపేతమైన నిర్ణయం పట్ల దేశవ్యాప్తంగా ఉన్న బీసీ సంఘాలు, నాయకులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్న మంత్రి. కార్యక్రమంలో పాల్గొన్న బీసీ సంఘ యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షుడు సుభాష్ యాదవ్, బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఎన్ మారేష్, బీసీ సంఘం రాష్ట్ర కన్వీనర్ అబ్దుల్ కలాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ అన్న గారికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా పార్టీ బీజేపీ అధ్యక్షులు వంశీరెడ్డి గారు కూడా అదే బీసీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనందరికీ తెలుసు, ఇటీవల బీసీ సంఘాలు కానీ యావత్ దేశంలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల మంది ఓబీసీలంతా కూడా కళ్ళు కాయలు కాసి.
Make in India, digital India, skill India ఇట్లాంటి అనేక రకాలైన వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి అణగారిన వర్గాల, బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపడమే కాకుండా వారికి ప్రధానమంత్రి అయిన తర్వాత రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి National Commission for Backward Caste ఎన్సిబిసికి ఒక రాజ్యాంగ భద్రత కల్పించి ఇవాళ ఆరు వందల కులాలకు పైగా న్యాయం చేసే పని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేశారు. అది మాత్రమే కాకుండా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ఈ దేశంలో కుల గణన జరగకపోతే అనేక ప్రభుత్వాలు కాకా కలేల్కర్ రికమెండేషన్స్ని చెత్తబుట్ట దా బుట్ట దాఖలు చేస్తే, తర్వాత బీపీ మండల్ కమిషన్ రికమెండేషన్.